Welcome to Star9 News.
Denkada మండలం చింతలవలస గ్రామంలో PVV Raju ACA cricket ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఏవో కిషోర్ రాజు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఇందులో north zone secretary Venuraju, north zone head coach Krishnarao, coach Vikram Varma, క్రీడాకారులు, పురుషులు, మహిళలు పాల్గొన్నారు. హెడ్ కోచ్ కృష్ణారావు మాట్లాడుతూ రాష్ట్రంలో, జిల్లాలో క్రీడలకు ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడుతున్న విజయనగరం జిల్లా క్రీడాకారులకు సూచనలు, సలహాలు తెలియజేశారు.
అలాగే అసిస్టెంట్ కోచ్ విక్రమ్ వర్మ గారిని కూడా వేదిక మీద. అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన కృష్ణారావు గారిని కోరుతున్నాం. అలాగే కొద్ది ఈ 78వ స్వాతంత్ర
ఇక్కడ ఇచ్చేసిన మా అకాడమీ ఎంప్లాయీస్ అందరికీ, మా కన్వీనర్ గారికి, మా టెక్నికల్ మేనేజ్మెంట్కి, నా తోటి కోచ్లు, అలాగే ప్లేయర్స్ ఏదైతే ఉందో ఈ రోజు నుంచి అట్లీస్ట్ కొద్ది కొద్ది డబ్బులు దాయండి. ఫినాన్షియల్ ఎంపవర్మెంట్ చాలా ఇంపార్టెంట్. అంటే ఆర్థిక స్వావలంబన చాలా ఇంపార్టెంట్. అంటే కొన్ని క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో జెనెటిక్స్ వస్తాయి, రెస్ట్ అన్ని కూడా లెర్న్ చేయవలసిందే, నేర్చుకోవాల్సిందే, స్కిల్ అయినా ఎబిలిటీ అయినా. సో మీరు నెక్స్ట్ లెవెల్లో, హైయెస్ట్ లెవెల్లో ఎక్సెల్ అవ్వాలంటే లీడర్షిప్ ఉండాలి, పర్సనాలిటీ ఉండాలి. పర్సనాలిటీ అంటే ఫిజికల్ పర్సనాలిటీ కాదు, అది అలా మనం రోజు మనం ట్రైన్ చేస్తున్నాం, మనం trainers will take care your mental personality. అవి ఏంటి అంటే possible. So you find out me ఆబ్జెక్టివ్ని achieve చేయడానికి ఈ జర్నీలో ఎవరిని మీకు హెల్ప్ చేయగలరు ఆయా ఏరియాస్లో. You want to achieve.
Thank you, thank you everybody. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇంత ముగిస్తున్నాం. Thank you everybody.